హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు మీరు 2025 నుంచి 2026 సంవత్సరం ఎవరైతే పత్తి వేసుకోవాలనుకున్న రైతులైతే ఉన్నారో మీకోసం అద్భుతమైన సీడ్ అయితే తీసుకొచ్చానండి. చాలా మంది రైతన్నలు బయట అప్పు చేసి మరీ వ్యవసాయం అయితే చేస్తున్నారు కాబట్టి మీకోసం తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభాలు ఎలా రావాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో రైతులకు వచ్చేసి తక్కువ, చాలా అంటే చాలా తక్కువ అయితే పెట్టుబడి అయితే ఉంది. అలాగే అధికంగా లాభాలు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ పత్తి వేసుకుంటే మాత్రం మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది. అలాగే ఈ వెరైటీ గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది రైతన్నలు మనకైతే సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. చిన్న ఛానల్ అయినా మీ వంతు సపోర్ట్గా వచ్చేసి వీడియోని లైక్ చేస్తున్నారు, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకోసం మంచి వెరైటీ అనేది మన ఛానల్ తరపున అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనమైతే ఈ వెరైటీ గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? సో మనలో చాలా మంది రైతన్నలు ఏం చేస్తున్నారంటే గింజ కొనేప్పటి నుంచి పత్తి తీసే వరకు అయితే చాలా మంది రైతన్నలు అప్పు చేసి మరైతే వ్యవసాయం అయితే చేస్తున్నారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రం ఈ వీడియో అయితే చేస్తున్నారు. మంచి సీడ్ అయితే అండి ఇది. మైకో కంపెనీ అయితే తెలిసే ఉంటుంది కదా. సో మైకో నుంచి వచ్చేసి మనకైతే బౌన్సర్ సీడ్ అయితే బయటకైతే వచ్చిందండి. సో బౌన్సర్ సీడ్ వచ్చేసి చాలా మంది రైతన్నలు గత సంవత్సరం అయితే వేసుకున్నారు పత్తి, వాళ్ళకైతే మంచి లాభం ఉందని చెప్పారు. అలాగే మనం అయితే కొన్ని ఫీల్డ్ అయితే చూసాం. అన్ని చూసిన తర్వాత మాత్రం మీకోసం మంచి వెరైటీ అయితే చెప్పాలనే ఉద్దేశంతో మైకో కంపెనీ నుంచి మనకైతే బౌన్సర్ వెరైటీ అయితే చెప్తున్నా అండి. ఏంటంటే ఈ విత్తనము మనకి లాంగ్ డ్యూరేషన్ కింద పనికి వస్తుంది. అంటే 120 రోజులు కాకుండా 150 రోజులు, 180 రోజులు అయితే పంట అయితే వస్తుంది. ఒక పంట వేసుకుంటే, ఒకవేళ రెండో పంట వేసుకోవాలనుకుంటే మాత్రం 120 రోజుల్లో మనకైతే చేతిలో అయితే పంట అయితే వస్తుంది. కాబట్టి లాస్ట్ కటింగ్ కొంచెం లేట్ అయినా సరే మీరు సెకండ్ పంట అయితే వేసుకోవచ్చండి దీంతో. అలాగే రైతులకు వచ్చేసి ఎకరానికి 3 ప్యాకెట్లు మాత్రం వేసుకోండి అండి. సో చాలా వరకు రైతన్నలు అయితే మనం గతంలో 2 ప్యాకెట్లు అయితే వేసుకున్నాం కదా, ఈ మధ్యలో వచ్చేసి చాలా మంది రైతన్నలు అయితే 3 ప్యాకెట్లు అయితే వేసుకుంటున్నారు. అలాగే అంచు కూడా దగ్గర అయితే పెడుతున్నారు కాబట్టి ఈ విత్తనం వచ్చేసి మీరు అంచు దగ్గర పెట్టుకున్న మనకి బాగానే కాస్తుంది. ఒక చెట్టుకి మినిమంగా 120 కాయలు అయితే వస్తాయండి. మ్యాక్సిమంగా చూసుకుంటే కొన్ని కొన్ని చెట్లకైతే 150 కాయలు అయితే వస్తుంది. కాయ సైజ్ పెద్దగా ఉంది. అలాగే వచ్చేసి రైతులకి తీయడానికి ఏదైతే ఉందో పత్తి, ఆ పత్తి కూడా పికిల్స్ కూడా చాలా తొందరగా అయితే వస్తున్నాయి కాబట్టి తీయడానికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. సో చాలా బాగా అయితే తీసుకోవచ్చు. చాలా మంది తీసేటప్పుడు నేనైతే అడిగాను కాబట్టి మనకు వచ్చేసి ఈ మైకో కంపెనీ నుంచి ఏదైతే బౌన్సర్ అయితే వెరైటీ ఉందో చాలా బాగా తీయడానికి అయితే వస్తుందని చాలా మంది అయితే చెప్పారు. సో దాన్ని దృష్టిలో అయితే పెట్టి మనకి ఈ వీడియో అయితే చేస్తున్నా. సో రైతులకు వచ్చేసి మినిమంగా చూసుకుంటే ఒక 5 కట్టలు వచ్చేసి ఎకరానికి పెట్టుకున్నా సరిపోతుందండి మందు కట్టల కింద. ఒకవేళ మీరు పైన మందు స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక 4 సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చాలా మంది రైతన్నలు అప్పు చేసి మరీ ఎక్కువ సార్లు అయితే స్ప్రే అయితే చేస్తున్నారు. అయినా సరే వాళ్ళకైతే తక్కువ దిగుబడి అయితే వస్తుందని చాలా మంది బాధపడుతున్నారు. కాబట్టి ఈ మైక్రో సీడ్ నుంచి బౌన్సర్ ఏదైతే ఉందో బౌన్సర్లు వచ్చేసి 4 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మీకైతే ఆటోమేటిక్గా 120 రోజుల నుంచి పంట అయితే మీ చేతిలో అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు మీరు ఈ సంవత్సరం పత్తి వేసుకుంటే మాత్రం ఒక ఎకరానికి మాత్రం ఈ వెరైటీ అయితే ట్రై అయితే చేయండి, మీకైతే మంచి లాభం తీసుకొస్తుంది. అలాగే నేలలో బలం ఉన్నా లేకున్నా సరే ఈ విత్తనం అనేది మనకైతే చాలా బాగా అయితే దిగుబడి అయితే వస్తుంది. చాలా మంది రైతన్నలు పత్తి వేసుకున్న తర్వాత మొక్కజొన్న వేసుకుంటారు కదా, దాని తర్వాత మళ్ళీ పత్తి పండదేమో అని చాలా మంది బాధపడుతున్నారు కదా, అలాంటి ఇబ్బంది అయితే ఏం లేదండి. ఈ విత్తనం అయితే దాంట్లో అయితే వేసుకోండి, మీకు మంచి లాభం అయితే తీసుకొస్తుంది. ఈ విత్తనం మీకు బయట ఎక్కడైనా షాపులో అయితే దొరుకుతుంది, అక్కడ వెళ్ళి మీరైతే తీసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకైతే నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్కి అయితే 10 మంది రైతులకైతే షేర్ అయితే చేసేయండి.